అడుగుతున్నాను ఆయన భగవంతుడని, కానీ కృష్ణుడిని ఎందుకు గుర్తించలేకపోతున్నానంటే ఇప్పుడు దారిలోకి వచ్చావు. ఈ ప్రపంచమంతా విద్య అవిద్య అనే రెండు మాయలతో నింపబడి ఉంది. విద్యామాయ, అవిద్యామాయ. ఎంత అందంగా రాశారో తిక్కన గారు. ఈ ప్రపంచమంతా ఒకటి విద్యామాయ, మరొకటి అవిద్యామాయ. విద్యామాయ అంటే ఏమిటనమాట? భగవంతుని శక్తి అంతటా ఉందని గ్రహించటం, భగవంతుడు అవతరిస్తే ఆయన భగవంతుడని తెలుసుకోవటం, ఎవరైనా మహానుభావులు భగవంతుడి గురించి పురాణం చెబుతూ ఉంటే వినయముతో శ్రద్ధతో వినడం, మధ్యలో సెల్ ఫోన్ మాట్లాడకుండా ఉండడం, గందరగోళం చేయకుండా ఉండడం, ఆనందం కలిగితే చప్పట్లు కొట్టడం, ఇవన్నీ విద్యామాయ యొక్క లక్షణం. ఇంకా అవిద్యామాయ ఎటువంటిది? పరమ మూర్ఖత్వం ఇస్తుంది. ఈ అవిద్యామాయ వల్ల భగవంతుడు సాక్షాత్తుగా ఎదురుగుండా ఉన్న అబ్బే నువ్వు ప్యాంటు షర్ట్ వేసుకొచ్చావు, నువ్వు దేవుడివి కాదంటట. అవిద్యామాయ యొక్క లక్షణం. ఇప్పుడు విద్యామాయ ఎందుకు వస్తుంది? సత్యం పలకడం మొదలు పెడితే, వేదములలో ఉన్న ధర్మములను గ్రహించి ఆ ధర్మములను ఆచరిస్తే, పెద్దలను పూజిస్తే, శాస్త్ర మర్యాదలను అనుసరించి దేవాలయాల్లో ప్రదక్షిణలు పూజలు చేస్తే, మహానుభావులైన పురోహితులకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేస్తే, వీటన్నిటి వల్ల విద్య అనే ఒక మాయ పట్టుకుంటుంది. ఆ మాయ పట్టుకున్న కొంతకాలానికి క్రమంగా భగవంతుణ్ణి గుర్తిస్తాం. మనుషుల రూపంలో, పక్షుల రూపంలో, పశువుల రూపంలో తిరుగుతూ ఉంటాడు భగవంతుడు. గోవుల రూపంలో, గరుడ పక్షుల రూపంలో, సర్పాల రూపాలలో, ఆఖరికి చీమ దోమల రూపంలో కూడా తిరుగుతాడు. అలా భగవంతుడు తిరుగుతున్నాడు, ఆయన భగవంతుడని మనం గుర్తించాలంటే విద్యామాయ రావాలి. విద్యామాయ రావాలంటే ధర్మం, సత్యం వంటివి ఆచరించాలి. నీ దగ్గర ధర్మం లేదు, సత్యం లేదు, ఆ రెండు కొంత ఉన్నాయనుకున్న సమయానికి నీ కొడుకు అనేవాడు ఒకడు వచ్చి అజ్ఞాని నిన్ను పట్టుకుంటున్నాడు, ఒక కలిపురుషుడు. ఈ దుర్యోధనుడి వల్ల అతడి దగ్గర ఉన్న అసత్యం, అధర్మం, క్రూరత్వం, కాఠిన్యం, పైశూన్యం, కపటత్వం, దంభం, ద్యూతం, వ్యసనములు ఇవన్నీ నీకు కూడా పట్టుకుంటున్నాయి. ఈ అవిద్యామాయ ఉన్నంతకాలం భగవంతుడు గుర్తించలేవు అనగానే ఒక్కసారి ఆశ్చర్యపోయాట ఈయన. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎంత సులభమో భగవంతుని పట్టుకోవడం.